Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. అంతేకాకుండా నైరుతి తుఫానాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోకి అయితే ప్రవేశించడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు రాయలసీమ మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి అయితే ప్రవేశించాయి. తర్వాత తెలంగాణలోకి కూడా ప్రవేశించినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలపడం జరిగింది. వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఇవి పూర్తిగా విస్తరిస్తాయని అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాలు, గోవాలోను, అలాగే కర్ణాటకలోని మరికొన్ని ప్రాంతాలు, రాయలసీమలోని మిగిలిన భాగాల్లోకి ప్రవేశించాయని తెలిపారు. ఇక మూడు నాలుగు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు కర్ణాటకలోని మిగిలిన భాగాలకు, దక్షిణ మహారాష్ట్ర, అలాగే తెలంగాణ, కోస్తా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు దక్షిణ ఒడిశా, పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, అలాగే అరేబియా సముద్రంలోని మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అయితే తెలిపారు. ఇక దక్షిణ కోస్తాంధ్ర కానుకొని పశ్చిమ మధ్య అలాగే నైరుతి బంగాళాఖాతంపై ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. అలాగే ఉత్తర తమిళనాడు వరకు తీరం వెంబడి సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు మధ్యలో నైరుతి దిశగా వంగి ఉంది. సో దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, కోనసీమ, ప్రకాశం, నెల్లూరు, పల్నాడు, నంద్యాల, కర్నూలు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక అలాగే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ముఖ్యంగా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక ఇవాళ రేపు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లోనూ, అలాగే జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, అలాగే మెదక్, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.